మహాత్మా అటులనే అన్నాడు, బాగానే ఉంది. వెంటనే సాధ్యమైనంత వరకు అనుకున్నాడు, అసాధ్యమైనంత నామగా తీయండి.
హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములు మాకడ చెప్పకము, సాధ్యము చేసుకొనవలసినదే.
అది
ప్రయత్నించిన మహాత్మా.
ప్రయత్నించుట కాదు, సాధ్యము చేసుకొనవలసినదే.
అటులే మహాత్మా.
పోము. హరిశ్చంద్ర, ఉండుము. ఏమయ్యా, నీకేమైనది? నీ మేలు కోరి నీకింత హితముపదేశించుచుండా నా ఎంతటి వాని ఉపదేశములను త్రోసివేసి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోవుచున్నాడవే. కడకు నీకు పిడికెడటుకులైన దొరకకుండా గట్టి కట్టడి చేసేదా మా పెట్లు తీర్తువు. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కైన నా పెంపుడు కూతురును పెండ్లియాడు. అట్లు కాదేని నీవు పడు పాట్లు కుక్కలు కూడా పడవు.
వరుణ్ మహాత్మా, అది అంతయు కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదెన్నటికిని మహాత్మా, కానిది కాదెన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. ఓ కాక అది అది దైవాధీనం. ఆ విధి ఎరిగిన నిధి, ఆ విధి ఎరిగిన నిధి చింతింపడెప్పుడు దేనికినైనా. కానిది కాదన్నటికి కానున్నది కాకమానదెప్పుడు. ఓ గాధినందన, నేనే కష్టములు అధికముగా భావించింది నించితిరా. ఆకల్పాంతము అంతముండెడు సఖ్యస్థైర్యపుంచి నాకు చేకూరుదేని ఏ ఇడుములైనన్ కోరి ఎన్నో కౌతూహలముతే అనుభవితూ శ్రీ సుఖ ప్రాణవ్యంబని నిశ్చల యశోబాలభ్యమే లేనితో
సరి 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 ఇనుప గజ్జలు తెలియకు పెద్దమ్మ కిర్రి చెప్పుల జోడు తొడుగుకొని నీకు ముందు త్రోవ తీచుండగా నీవు నా మాట ఎట్లు విందువు? ముందు ముందు అరణ్యములలో నెత్తి మాడుచు కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహసరమ శార్దూలాది క్రూర మృగముల భయంకరారములు విని గుండె జల్లన నీరంతక కాళ్ళు చేతులు నిలవక పసివాడు లప్పున మొత్తుకొనుచుండ ఓరి భాగ్యురాలు నీ వెంట ఎగజాట్లు పడలేక అయ్యో మాల దైవమా, ఈ మాయ మగను నాకు కట్టి ఎంత చేటు నాకు తెచ్చిదివా అని గొల్లున ఏడ్చి తూర్పారం పట్టుచు దుమ్ము దాచి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు ఇప్పుడు రుచింపవు. పొమ్ము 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 పొమ్ము, రోగికి పథ్యాహారము చదియగునే.
గురుత్తమ
నక్షత్రక, నీవి రాజు వెంట నేగి ఆయా ప్రదేశములందు ఇతడు గడించిన రొక్కమునందొక్క కాసైనను వేపర పనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తి వహించి నిమిషమైన కూర్చుండనయ్యక అహోరాత్రములు గాఢ ప్రయాణములు చే అలగించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి కోపము నదలించి ఏదైనాను చేసి ఏమైనాను చేసి అతని చే ఒక్క అబద్ధమాడింపు.
ఏగి ఒక్క అబద్ధమా? ఇన్ని కష్టములు కలుగజేసి <laughs> గురుదేవా, అతడు ఆడవలేను గాని ఒక అబద్ధమేమి లక్షబద్ధములు ఆడించుటకు సంసిద్ధముగా ఉన్నాడా?
ఆ నక్షత్రక, హరిశ్చంద్రుడంటే ఏమనుకొనుచున్నావు?
ఏమి?
అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి.
ఓహో,
అంతియే కాదు, సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని నమ్మిన వాడి హరిశ్చంద్రుడొకట చేతనే ఆనాడు సురసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభిస్తూ తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నమున్బాయని ధనమానంబులడంగని ప్రబల బాధల్ తన్ను బాధింపని తనయుండీర్గిన ఈల్గని అనఘ సత్యస్థైర్యమున్ బాయకుండిన పుణ్యుండు త్రిలోక గణ్యుండొకడేనియున్ కల్గినం కల్పుడి.
తన సామ్రాజ్యము పోవడి అన్న దేవేంద్రుని పలుకులకు ఉత్తరవుగా దుష్ట వశిష్ఠుడు అందరికంటే ముందుగా లేచి హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి వర్ణింప అతని సత్య సంధత పరీక్షిత్తునని పందెము వైచి వచ్చి తిని. అంతే గాని వారి వీరి వలె హరిశ్చంద్రుడు అసత్యమాడినచో ఇంత దుర్ఘటమైన కార్యక్రమం పైన వేసుకొని మెలంగవలసిన పని నాకునూ లేదు, నీ అంత సమర్థుని నియోగించవలసిన అవసరము లేదు. తెలిసినదా? ఇక పోయిరమ్ము.
అటులనే మహాత్మా. గురుదేవా, ఇంతకు ఆ హరిశ్చంద్రుడు మనకి ఇవ్వవలసిన ధనం ఎంతో సెలవిచ్చినారు కాదు?
<laughs> నిరంతరం అతని చుచునే ఉండవలను, మనం అది పుచ్చుకొనుచునే ఉండవలను.
అదెట్లు మహాత్మా?
అర్థము కాలేదు కదా?
లేదు.
అందులకే కొలుచుటకు కానీ లెక్కించుటకు కానీ కాస్త కష్టసాధ్యమైన పరిమాణమును నేను ముందే నిర్ణయించుకున్నాను. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం ఎంతట దవ్వుగా రువ్వునో అంత ఎత్తు ధనము హరిశ్చంద్రుడు మనకీయవలను. తెలిసినదా? అర్థమైనదా?
అర్థమైనది మహాత్మా.
ఏమో మార్గమధ్యమున మరచినచో ప్రమాదమగును. ఒక్కసారి నా ముందే మరల తెలుపు.
గురుత్తమ, దంతాబలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకింత ధనం పంతటి తప్పుగా అంతటి అర్థంబుకొని వచ్చట మహాత్మా.
అంతేనాయనా, చక్కగా చెప్పింది. పోయి రమ్ము. జయీ భవ, విజయీ భవ, యశస్వీ భవ.